Jagtial అర్బన్ తహసీల్దార్ ఆఫీసులో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేందుకు కాంగ్రెస్ కట్టుబడిందని అర్హులు దరఖాస్తు చేసుకుని ఇటీవల ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి సూచించారు. అసలు విధి విధానాలు తెలపకుండా ఎలా దరఖాస్తు చేసుకుని BRS కార్యకర్తలు చైర్పర్సన్ అడగగా అయితే వారికి కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డు చెప్పారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తల నడుమ వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలోనే ప్రోటోకాల్ ప్రకారం ఫ్లెక్సీలపై ఎమ్మెల్యే ఫోటో ఎందుకు పెట్టలేదని BRS కార్యకర్తలు ఘర్షణకు దిగారు. BRS ఎమ్మెల్యే సంజయ్ సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించేటప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో రెండు వర్గాల నడుమ వాగ్వాదం చోటు చేసుకుంది. కొంతసేపు తోపులాట జరిగింది. అక్కడ ఉద్రిక్తత నెలకొనడంతో ఇరు పార్టీల కార్యకర్తలను పోలీసులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ లక్ష్మణ్ కలగజేసుకుని BRS కాంగ్రెస్ కార్యకర్తలను సముదాయించారు.
ఏ కూర్చోరా. జీవన్ రెడ్డి గారు మాట్లాడినాడు ఏనాడు కూడా ఏనాడు కూడా ఏ సభలో కూడా ఏనాడు కూడా ఆనాడు ఏ BRS ప్రభుత్వం వచ్చాక ఏ సభలో కూడా జీవన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మా కార్యకర్తలు కానీ నేను కానీ ఏనాడు డిస్టర్బ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది కావాల్సిన కూర్చోవాలి. ఎవరు చేస్తారు?
డిస్టర్బ్ చేయలేదు. ఇలా నేను చెప్తా ఉన్నా, ఏ నాడు కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వారు శాసనసభ్యులు ఉన్నప్పుడు మేము గౌరవించుకున్నాం. ఏ నాడు కూడా డిస్టర్బ్ చేయలేదు. ఒక్క మీటింగ్ చెప్పండి డిస్టర్బ్ చేసింది, ఒక్క మీటింగ్ చెప్పండి, ఒక్క మీటింగ్ చెప్పండి. ఏనాడు కూడా ఐదు సంవత్సరాలు డిస్టర్బ్ చేయలేదు సార్. పెద్దలు జీవన్ రెడ్డి గారు అప్పుడు శాసనసభ్యులు ఉన్నప్పుడు నేను ఓడిపోయినా కానీ ఏనాడైనా డిస్టర్బ్ చేసినామా? ఎన్ని మీటింగ్లలో వారు
ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే చెక్కులు, ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన చెక్కులు మనం లభ్య పంపిణీ చేద్దాము. ఫోటోల విషయానికి వస్తే మనం విప్పుగా ఉన్నా నా ఫోటో కూడా పెట్టలే. చెప్తున్నా రాజ్కుమార్ రావు, రాజ్కుమార్ రా, రాజ్కుమార్ ఆగు, ఆగు తమ్ముడు, ఆగు తమ్ముడు, ఆగు, ఏ ఆగు, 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 ఏ తమ్ముడు ఆగు, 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 జర ఒక నిమిషం. దయచేసి మిత్రులు ఎవరున్నా కూడా మనము ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల్లో ఈ ఫోటోల గురించి మాట్లాడాల్సిన అవసరం కాదు. ఇంకోసారి నేను కరెక్ట్ ఇంకోసారి ప్రోటోకాల్ పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా నేను బాగా తీసుకుంటా. తర్వాత చెల్లి చైర్మన్ గారు మాట్లాడతా, దీన్ని మాట్లాడతా. దయచేసి ఇలాంటి వాతావరణం అవుతాను నా దయచేసి దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, ఎవరికి ఆశీర్వాదం ఇవ్వాలో వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తారు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలో అవకాశం ఇస్తారు. మనం మాట్లాడినంత మాత్రాన మనకేం అది కాదు, మాట్లాడకపోయినంత మాత్రం.